నేను లెక్కలు చెప్పాలట్నా వాడికి? ఏమనుకుంటున్నాడయ్యా వాడు?
ఏమనుకుంటాడు? నువ్వు ఏదో అనుకుంటాడు.
ఏందిరా అంటన్నావ్?
అదేనండి, మామూలుగా మామూలుగా అడిగితే పర్వాలేదండి. మీ ఆస్తులు జప్తు చేసి మీరుంటున్న ఇల్లు కూడా అమ్ముతానంటున్నాడు కదండి.
వాడికి యాడ్నుంచొచ్చిందిరా అంత ధైర్యం?
బ్లడ్ అండి, నిఖార్సైన వంశంలో పుట్టి నీతి నిజాయితీ గల కూడుతుంటున్నాడు కదండి.
నోర్మోయ్. రేయ్ సాయిలు,
అన్నా,
వాడు లెక్క తప్పి మనల్ని లెక్కలడిగినాడ్రా. రెండు తలకాయల్లోంచి ఒకటి తీసినా ఇంకొకటి ఉండాది. అది కూడా తీసేసి శత్రుశేషం సున్నా చెయ్యాల.
ఏమండి, నా మాట వినండి, ఇలాంటి పాప పనులు మానేయండి.
సలహాలు చెప్పావో సంపెచ్చా.
చూడండి, మన ఊళ్ళో మహిళా మండలి పెడుతున్నాం. అంతేకాక మీకు డ్వాక్రా పథకాలని, పొదుపు పథకాలని, పనికి ఆహార పథకం అని బోలెడన్ని పథకాల కింద మన ప్రభుత్వం మీకు సాయం చేస్తుంది. ఏమంటారు?
బాబు, హరి బాబు, నా కూతుర్ని నువ్వే కాపాడాలి బాబు.
ఏమైందమ్మా?
ఆది కేసులు మనుషులు వచ్చి పొలంలో పని చేసుకుంటున్న నా కూతుర్ని ఊరి చివరున్న గూడౌన్స్ దగ్గరికి లాక్కెళ్ళిపోయారు బాబు.
నువ్వేం భయపడకమ్మా, 10 నిమిషాల్లో నీ కూతురు నీ దగ్గర ఉంటుంది.
ఈ లెక్క ఇంకోసారి చూడు.
అట్టగండి.
ఆదికేశవులు, శవంగా వస్తాననుకున్నావు కదూ? ఆడవాళ్లను పంపించి ఆటలాడటం కాదురా, నీ ఇంటికొచ్చి నీ నట్టింట్లో నిలబడి ఛాలెంజ్ చేస్తున్నా. ఈ వీరపుగడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ ఇక్కడే ఉంటాడు. దమ్ముంటే నా మోచేతి వెంట్రుక పీకండ్రా చూద్దాం. నేను తలుచుకుంటే ఇక్కడే నీ వంశం మొత్తాన్ని నరికి నీ నట్టింట్లో పాతి పెట్టగలను. కానీ నేను అలా చేయను. అది మా నాన్న ఆశయం కాదు కనుక. ఇంకొకసారి నా వంక గాని నా జనం వంక గాని కన్నెర్ర చేశావో వార్నింగ్ లేకుండా నరికేస్తా.
నరసింహ.
ఆ హరిగాడి జుట్టు నీ చేతికి దొరికిందనుకో ఏం చేస్తావురా?
పీకి పారేస్తా,
వాడి చెల్లి ఒంటరిగా దొరికిందనుకో ఏం చేస్తావు?
చెరిచి పారేస్తా.
వాడు నిన్ను నరికి పారేస్తాడేమో.
నర్మోయ్, మ్యాటర్ ఏంటో చెప్పు.
పులి నోట్లోకి వస్తున్న జింక పిల్లల ఆ హరిగాడి చెల్లెలు తులసి ఇటే వస్తుంది. ఒకసారి అటు చూడు.
ఎలా ఉంది ఇది? బాగుందా? బాగుంది.
హరి బాబు, జాతరలో టపాసులు పేలి గాయపడ్డారు బాబు.
ఊరుకోండమ్మా, నేనున్నాను కదా. డాక్టర్ గారు, ప్రమాదం ఏం లేదు కదా?
ఏం లేదండి, మైనరే.
అన్నయ్య అన్నయ్య, ఇంటి దగ్గర తులసి చావు బతుకుల్లో ఉందన్నయ్య.
డాక్టర్ గారు, వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి ప్లీజ్.
ఓకే, నమస్తే.
అమ్మా అమ్మ తులసి, ఏమైందమ్మా? చెప్పమ్మా, ఏమైందమ్మా? అమ్మా తులసి, చెప్పు తల్లి, ఏం జరిగిందమ్మా? అమ్మా తులసి, చెప్పు తల్లి.
మా తులసి, మా తులసి, ఏమైందమ్మా? మా తులసి, నరసింహ,
నేను చెడిపోలేదు అన్నయ్య, నేను చెడిపోలేదు,
నాకు తెలుసమ్మా, నాకు తెలుసు. మా మా తులసి, నీకేం కాదు, నేనున్నాను.
నేను చెడిపోలేదు అన్నయ్య.
తులసి,
ఏంటి హరి ఇలా వచ్చావు? ఏమైంది?
నా చెల్లెలు చచ్చిపోయింది.
ఎలా?
ఆదికేశవుల కొడుకు నరసింహం నా చెల్లెల్ని మానభంగం చేయబోతే అదే పొడుచుకొని చచ్చిపోయింది.
నరసింహం అంత పని చేశాడా? నువ్వు కంప్లైంట్ రాసి
ఇదిగోండి సార్,
సాయంత్రం లోపల వాడిని సెల్లో దోయకపోతే చూడు.
ఆ నమ్మకంతోటే వచ్చాను sir. Thank you.
You are under arrest అంటావు అనుకుని షాక్ తిన్నారయ్యా వీళ్ళంతా.
అయినా నేనుండగా మిమ్మల్ని ఎవరు అరెస్ట్ చేస్తారండి? మీ వెనకాల నేనున్నాను, నా వెనకాల చట్టం ఉంది. పైగా ఈ ఊరు మీది, ఇక్కడ పవర్ మీది. ఊర్లో ఒక్క ఆడది కూడా మిగలకుండా బాబుగారిని దున్నేమనండి.
సంతోషంగా ఉండండి. నమస్కారం.
రాను రానంటూనే చిన్నది చిన్నది, రాములోరి గుడికొచ్చే చిన్నదే చిన్నదే, రాను రానంటూనే చిన్నది, తోటలోకొచ్చిందా చిన్నదే చిన్నదే, కోటలోకొచ్చిందా చిన్నదే చిన్నదే, రాను రానంటూనే చిన్నదే చిన్నదే, రాములోరి గుడికొ.
అయ్యా ఆదికేశవులు గారు, వాడు ఆగమేఘాల మీద వడగాల్లో దూసుకొచ్చేస్తున్నాడండి.
ఎవర్రా?
హరిబాబు. అబ్బాయి గారు దొరికారంటే గంగలో కలపడానికి బూడిది కూడా మిగలదు.
ఏందిరా నువ్వు అనేది?
గేట్లు మూయండి.